Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు chiken curry నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ chiken curry మా అత్తయ్య చేశారండి. టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక కళాయి తీసుకుని అందులోనే 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక 10 మిరియాలు, ఒక 2 యాలక్కాయలు, అలాగే ఎండు కొబ్బరి ఒక 4 ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక చిటికెడు మెంతులు, అలాగే ఒక చిటికెడు ఆవాలు కూడా వేసుకొని దోరగా వేయించుకొని రోట్లో దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక బాండి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలు, అలాగే 4 రెమ్మల కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటా ముక్కలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, ఆనియన్ అనేవి చికెన్కి బాగా పట్టేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు చికెన్ ఇలా ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న మసాలాని రోట్లో దంచుకొని ఇప్పుడు ఆ మసాలా అనేది చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా వేసుకోవాలి. తర్వాత మనం కారం వేసుకుంటామండి. ముందే ఈ మసాలా అనేది చికెన్ ముక్కలకి వేసుకుంటే చికెన్ ముక్కలకి ఈ మసాలా అనేది పట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ అద్దరిపోతుంది అంతే. ఇలా మసాలా అనేది ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కారం వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది chiken curry. వేసుకొని మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
మసాలా అనేది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ చికెన్ కర్రీని. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫస్ట్లో వేసుకున్నాం కదా, అప్పుడు కొంచెం మిగిలించుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇప్పుడు ఫైనల్గా కొంచెం వేసుకుంటే అదిరిపోతుంది టేస్ట్, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మసాలాలు అనేవి కారం మసాలా అనేది ఏది మాడకుండా చిటికెడంతా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ అనేది కర్రీ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో ఫ్రెష్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఇలా కొత్తిమీర ఫ్లేవర్ అనేది మొత్తం చికెన్కి పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకొని తర్వాత మనం చికెన్కి కొత్తిమీర పట్టేలాగా బాగా మొత్తం చికెన్ కొత్తిమీర కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుంది చికెన్ కర్రీ అనేది. వేడి వేడి అన్నంలో తింటే అద్దిరిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, అద్దరిపోతుంది, టేస్ట్ అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.